ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
హలో అండి, welcome to aqua factory. వర్షాకాలం సీజన్లో రొయ్యల చెరువు సాగులో ఎక్కువ శాతం వైరస్ల వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ. అందుకే చాలామంది రైతులు ఈ వర్షాకాలం సీజన్లో పాలీకల్చర్ విధానంలో చెరువులను సాగు చేయడానికి ఆసక్తి చూపుతారు. పాలీకల్చర్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
పాలీకల్చర్ని మంచినీటి చెరువు మరియు ఉప్పునీటి చెరువులో సాగు చేయవచ్చా?
నా పేరు శ్రీనివాసరావు అండి. మాది కోలపురి గ్రామం. మేము లాస్ట్ 20 సంవత్సరాల నుంచి aquaculture ఫస్ట్లో చేపలు చేసేవాళ్ళం. 2003 నుంచి మేము రొయ్యల్లో కూడా చేస్తున్నామండి. కాకపోతే ఈ రొయ్యలు చేసి చేసి ఈ మధ్యకాలంలో బాగా వైరస్, వైట్ స్పాట్స్, మంచి సీడ్ రాకపోవడం చాలా ఫేస్ చేస్తూ ఉండటం వల్ల పాలీకల్చర్కి వెళ్ళాల్సి వచ్చిందండి. ఈ polyculture అనేది ఎట్లా చేస్తామంటే, మాకు రొయ్యలు వైరస్ వచ్చి పోతుంది, చెరువు పోయినప్పుడు ఇంకా అదే ఎన్నో కొన్ని రొయ్యలు మిగిలితే అనే ఉద్దేశంతో దాంట్లో పట్టుకొచ్చి రూప్చంద్ వేయటం జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే కొన్ని చచ్చిపోయిన రొయ్యలు తినేసి ఎంతో కొంత ఎకరానికి 20,000 25,000 ఆగి ఎంతో కొంత 4 క్వింటాలు 3 క్వింటాలు వచ్చి మేము సేఫ్ అవుతున్నాం. ఆ కాన్సెప్ట్తో వచ్చి కొన్ని చెరువులు ఏం చేస్తున్నామంటే వైట్ ఫిషే డైరెక్ట్గా ఒక ఎకరానికి 1500 కాడికి తెల్ల చేప కట్ల ఒక 1300 200 కట్ల శీలావతి 1200 1300 katla 200 కాడికి వేసి రొయ్యి 50,000 కాడికి వేసి కల్చర్ చేస్తున్నామండి.
వర్షాకాలంలో polyculture వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయంటున్నారుగా, దాని గురించి వివరించండి.
వర్షాకాలంలో వాతావరణం అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. క్లౌడీ క్లైమేట్, వర్షాలు పడి మబ్బుగా ఉండటం వల్ల, ఆక్సిజన్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఈ రొయ్యలుకి చెరువులో DO atmosphere తగ్గిపోవటం, దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అందువల్ల మేము తక్కువ నెంబర్ వేసుకుని పాలీకల్చర్కి ప్రయారిటీ ఇవ్వడం కారణం. అదే సమ్మర్లో అనుకోండి టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉండవు, డిసీజ్ కూడా అటాక్ అవ్వదు. ఆ టైంలో కొద్ది నెంబర్ వేసుకుని చేసుకున్నా పర్లే. కంపల్సరీ వర్షాకాలం మటుకు పాలీకల్చరే సక్సెస్ అవుతామండి.
ఎటువంటి చేపలను పాలీకల్చర్లో సాగు చేయవచ్చు?
పాలీకల్చర్లో తెల్ల చేపలు, శీలావతి, బొచ్చు ఎక్కువ వేస్తామండి. దాంతోపాటుగా రూప్చంద్ కూడా మేము ఈ మధ్య కొత్తగా వేస్తున్నాం. ఎందువల్ల అంటే రూప్చంద్ ఈ చనిపోయిన రొయ్యలు తినేస్తాయనే కాన్సెప్ట్తో వేయటం వల్ల మాకు దానివల్ల చెరువులు బాగా కలిసి వస్తున్నాయి. పాలీకల్చర్లో తెల్ల చేప కన్నా కూడా రూప్చంద్ చేసిన చెరువులు మాకు సక్సెస్ఫుల్టీ ఎక్కువ ఉన్నది.
పాలీకల్చర్లో చేపలను, రొయ్యలను ఎకరానికి ఎంత డెన్సిటీలో వేసుకోవాలి?
చేపలు తెల్ల చేప అయితే ఎకరానికి 1500 కాడికి వేసుకుని రొయ్యలు 60,000 దాకా వేసుకోవచ్చండి. అదే రూప్చంద్ చేప అయితే ఎకరానికి 2500 2000 దాకా వేసుకుని రొయ్యలు అదే దాంట్లో కూడా 60,000 కాడికి వేసుకోవచ్చండి.
చెరువులో చేపలను ఎప్పుడు వదులుకోవాలి? రొయ్యలను ఎప్పుడు వదులుకోవాలి?
అంటే ఖాళీ చెరువు అయితే ముందు రొయ్య పిల్లని వదులుకుని ఆ తర్వాత చేప వేయటం, ఒక 10 రోజుల తర్వాత చేప వేయటం మంచిదండి. లేని పక్షంలో కొన్ని చెరువులు మాకు రొయ్యలు వచ్చి రొయ్యలు పోతుంటాయి, వైరస్ వచ్చి ఆ టైంలో ముందు చేప వేసేసి ఒక 20 రోజులు పోయిన తర్వాత రొయ్య పిల్లలు వేసుకోవడం కూడా చేస్తుంటామండి.
పాలీకల్చర్లో ఎలాంటి ఫీడ్ వినియోగం చేయాలి? అంటే కమర్షియల్ ఫీడా లేదా ఆర్గానిక్ ఫీడ్ను వాడాలా?
ఫ్లోటింగ్ ఫీడు చేపలకి ఇచ్చుకుంటూ నైట్ టైం లో కాస్ట్ ఫీడ్ దొరుకుతుందండి, ఆ ఫీడ్ ఇస్తుంటాం, నైట్ టైం ఇస్తుంటాం రొయ్యలకి సాయంకాలం 7 o'clock టైంలో. మార్నింగ్ టైం ఏమో చేపలకి ఫ్లోటింగ్ ఫీడ్ ఇస్తామండి.
పాలీకల్చర్లో నీటి యాజమాన్యం ఎలా చేసుకోవాలి?
మనం రొయ్యల చెరువు చేసుకున్నట్టుగానే దాన్ని కూడా వీక్లీ వాటర్ చెక్ చేసుకుని పారామీటర్స్ని బట్టి అవసరం ఏమైనా మినరల్స్ తగ్గినా దానికి ఇచ్చుకుంటూ చేసుకోవాలండి. చేపల చెరువు చేసినట్టు కాకుండా రొయ్యల చెరువు చేసినట్టుగా చెరువును మేనేజ్మెంట్ చేయాలి. మినరల్స్ అవి కూడా ఇవ్వాలి. ఫీల్డ్లో మందులు గిందులు వాడక్కర్లేదు.
పాలీకల్చర్లో చేపలకు వచ్చే తెగుళ్లను ఎలా నియంత్రణ చేసుకోవాలి?
చేపల చెరువుల్లో యాక్చువల్గా 90% డిసీజెస్ రావండి. అంటే మనం వాటర్ మేనేజ్మెంట్ చాలా నీట్గా చేస్తాం కాబట్టి అది మేజర్గా తీసుకోవాలి. లేని పక్షం ఎప్పుడైనా చేపకి వైట్ ఫిష్ ఉంటే పెయిన్ వస్తుంది. అలాంటి టైంలో గంజి పిండి నానబెట్టి దానికి పెయిన్కి మందు కలిపి ఇస్తే దాన్ని కంట్రోల్ అవుతుంది. వీలైనంత వరకు మెడిసిన్స్ అప్లికేషన్స్ అంతగా యూజ్ ఉండవు, రొయ్యకి డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఫీడ్లోనే పెయిన్కి మిగిలిన డిసీజెస్ పెద్దగా రావు. ఏదైనా ఒకవేళ మెడిసిన్ చేపకి ఏదైనా రెడ్ డిసీజ్ అయ్యి వచ్చినా దానికి ఇచ్చుకుంటే తప్పని పరిస్థితులు అయితే తప్ప 90% అవసరం ఉండదండి.
పాలీకల్చర్లో రొయ్యల్లో వచ్చే వైట్ గట్ సమస్యని ఎలా నియంత్రణ చేసుకోవాలి?
మేము పెద్దగా ఎప్పుడు ఫేస్ చేయలేదండి. ఒకసారి మటుకు వచ్చింది. అది చెక్ ట్రే అంటే మెస్ పెట్టిన చెరువులు వస్తే అంటే అప్పుడు ఆ మెస్ ఏరియాలో వేసే ఫీడింగ్కి మెడిసిన్ వైట్ గట్ మెడిసిన్ కట్టేవాళ్ళం అండి చెరువుకి. బాటమ్కి ప్రొబయోటిక్స్ అవి ఇచ్చుకుంటూ చాలా వరకు రాకుండానే చూసేవాళ్ళం. ఒకసారే వచ్చింది. ఎక్కువసార్లు వైట్ గట్ అంత సమస్యను మేము ఫేస్ చేయలేదు పాలీకల్చర్లో.
పాలీకల్చర్లో రొయ్యల్ని ఎప్పుడు పట్టుబడి చేసుకోవాలి? చేపల్ని ఎప్పుడు పట్టుబడి చేసుకోవాలి? వీటి పట్టుబడికి వలలు ప్రత్యేకంగా ఉంటాయా?
మీకు పాలీకల్చర్లో చేపలు మినిమం 5 నుంచి 6 మాసాలు పడుతుంది. 6 మాసాలు టైం పడుతుంది. ఈ రొయ్యలకి మనకి 3 నెలలే సరిపోతుంది కాబట్టి రొయ్యగా మనకి ఒక కౌంటు 60 కౌంటు కానీ 40 కౌంటు కానీ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ దాన్ని బట్టి చూసుకుని వార ఇసురు వలతో పట్టుకోవచ్చండి. నైట్ టైము లైట్ పెట్టేస్తే నైట్ లైట్ కది బాగా వస్తాయి, రొయ్య అట్రాక్ట్ అయ్యి దానివల్ల ఈజీగా హార్వెస్ట్ జరిగిపోతుంది. రొయ్యలు అయిపోయిన తర్వాత చేపల్ని ఓ 2 మంత్స్ ఆగి పట్టుకోవచ్చు.
విస్తీర్ణం అధికంగా ఉన్న చెరువుల్లో పాలీకల్చర్ ఎక్కువ అనుకూలంగా ఉంటుందంటున్నారుగా, దాని గురించి వివరించండి.
యాక్చువల్గా అంటే చిన్న చెరువుల కన్నా 10 ఎకరాలు ఎబో ఉన్న చెరువులు పాలీకల్చర్కి సూటబుల్గా ఉంటుందండి. ఎందుకంటే చిన్న చెరువుల్లో అంత లాభసాటిగా అనిపించదు పాలీకల్చరు. పెద్ద చెరువు మినిమం 5 ఎకరాల పైన ఉన్న చెరువులు చాలా లాభసాటి ఎందుకని ఉంటుంది. ఎంత పెద్ద చెరువు అయినా, ఎందుకంటే చేపలు ఇవాళ వర్కౌట్ కావట్లేదు కాబట్టి అందరూ కూడా ఎంత రొయ్యలు కూడా వేసుకుంటే ఒక టన్ను రొయ్యలు పట్టుకోవచ్చు, ఎకరానికి 3 టన్నులు చేప పట్టుకోవచ్చు అనే కాన్సెప్ట్తో మేము పాలీకల్చర్లోకి వచ్చాము.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.